వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీరామచంద్రమూర్తిని, శ్రీ సాయిబాబాను దేనితో కూడా మనం పోల్చలేం. baba యొక్క అవతారాన్ని రకరకాలుగా మనం భావిస్తాం. సద్గురువు అనుకుంటాము, కొంతమంది దైవంగా భావిస్తారు, కొంతమంది దత్తపరంపర అంటారు. రకరకాలైనటువంటి భావాలు మనలో ఉంటాయి. కానీ రామావతారం, శ్రీ సాయి అవతారం రెండూ కూడా భావానికి అందనటువంటివి. అలా అని చెప్పి భక్తుడికి దూరంగా అందకుండా ఉంటాయా అంటే కాదు. ఆ రెండు అవతారాలు, ఆ రెండు పాత్రలు కూడా మనతో కలిసి ఉన్నట్టే ఉంటాయి, మనలో ఒకరిగా ఉంటాయి. కలియుగంలో సద్గురు యొక్క సాహచర్యము జీవుడికి గొప్ప భరోసానిస్తుంది. అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క జీవితము మన జీవితాల్లో ఆదర్శప్రాయమైనటువంటి సుగుణాలను ఉద్భవింపజేస్తుంది. కాబట్టి ఈ రెండు అవతారాలను కూడా మనము దేనితో పోల్చడానికి వీల్లేదు. ఒక రకంగా చెప్పాలంటే శ్రీరామచంద్రమూర్తికి శ్రీరాముణ్ణి కొలిచేటువంటి భక్తుడికి వ్యత్యాసం, భేదం ఉండదు. అదేవిధంగా బాబాను ప్రాణప్రదంగా ఆరాధించేటువంటి వాళ్లకు బాబాకు భక్తుడికి ఏమాత్రం కూడా తేడా ఉండదు. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క నివాసము భక్తుడి హృదయ స్థానమే. శ్రీ సాయిబాబా కూడా అదే విషయాన్ని సచ్చరితలో చెప్తారు. నా స్థానము భక్తుడి హృదయమే అని చెప్పి చెప్తారు. ఆ విధంగా ఈ రెండు అవతారాలు కూడా భక్తుడితో మిళితమై ఉండేటువంటి అవతారాలు. కలియుగంలో అవతరించినటువంటి శ్రీ సాయి అవతారాన్ని భక్తవత్సలుడని చెప్పి మనం భావిస్తాం. ఎందుకంటే భక్తుడు కోరినటువంటి కోరికలన్నీ కూడా, భక్తుడు ఏదైతే ఆశిస్తాడో, ఏదైతే తాను కోరుకుంటాడో దాన్ని అన్నింటినీ కూడా baba నెరవేరుస్తారని చెప్పి బాబాను కల్పవృక్షము, అదేవిధంగా కామధేనువుగా మనం అనుకుంటాం. కానీ శ్రీ సాయి సచ్చరితలో చాలా స్పష్టంగా రాస్తారు హేమాడ్ పంత్, బాబాను చింతామణితో, కల్పవృక్షంతో, కామధేనువుతో పోల్దామనుకుంటే అవి కేవలము కోరికలు మాత్రమే తీరుస్తాయి. కానీ baba తన భక్తుడికి మోక్ష సామ్రాజ్యంలో స్థానం కల్పించడానికి విశ్వ ప్రయత్నము చేస్తాడు. సద్గురువు తప్ప మరెవ్వరూ కూడా జీవుణ్ణి మోక్ష సామ్రాజ్యంలోకి తీసుకెళ్ళలేరు.
అత్యంత విలువైనటువంటి మోక్ష సామ్రాజ్యంలోకి నిన్ను ప్రవేశపెడతారు సద్గురువు. అంటే సద్గురువు యొక్క విలువ ఎంత గొప్పదో చూడండి. చింతామణి, కామధేనువు, కల్పవృక్షము ఇవన్నీ కూడా ఇచ్చేటువంటి అవన్నీ కూడా ప్రాపంచికంలో మనం బ్రతకడానికి కావలసినటువంటి వస్తువులను అనుగ్రహిస్తాయి. కానీ వాటికి అతీతమైనటువంటి వాటిని శ్రీ సద్గురువు మనకు అందిస్తారు. శ్రీ sai సచ్చరిత్ర 16వ అధ్యాయంలో హేమాడ్ పంత్ ఒక విషయాన్ని రాస్తారు. భక్తులు చాలామంది రాజ్య సంపత్తిని, లౌకిక విషయాలను కోరుకుంటారు. మరికొంతమంది baba పట్ల భక్తి విశ్వాసాలను కోరుకుంటారు. కొద్దిమంది మాత్రమే ప్రపంచానికి అతీతమైనటువంటి మోక్ష సామ్రాజ్యాన్ని కోరుకుంటారు. అదే అసలైనటువంటిది మనం సద్గురువు వద్ద పొందాల్సింది అని చెప్పి రాస్తారు. ఎస్, ఇది 100కి 100 పాళ్ళు కూడా అక్షర సత్యం. సద్గురువు నుంచి కానీ దైవం నుంచి కానీ ఏమి ఆశించాలి అనేటువంటి విషయాలు రామాయణంలో మనకు అనేక సందర్భాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. రామచంద్రమూర్తి అరణ్యవాసంలోకి ప్రవేశించిన తర్వాత వారు సీత లక్ష్మణ సమేతంగా అడవిలో అనేక మంది మునుల ఆశ్రమాలను సందర్శిస్తూ ఉంటారు. ఈ విషయము శరభంగ మహామునికి తెలుస్తుంది. శరభంగ మహాముని గొప్ప సాధనా సంపత్తి కలిగినటువంటి వారు. వారు ఏంటంటే ఇక తను మోక్షాన్ని పొందాలి, ఆ మోక్షాన్ని పొందడానికి కావలసినటువంటి దానికి పూర్తిగా సంసిద్ధుడై ఉంటారు. ఆ మోక్షాన్ని పొందడానికి తన శరీరంకు కుష్టి వ్యాధిని కూడా తను ఆపాదించుకుంటాడు. అంత గొప్ప శక్తి కలిగినటువంటి వారు. అయితే చాలా కాలము సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏ విధంగా తను మోక్షం వైపు వెళ్ళాలి, ఈ శరీరాన్ని ఎలా వదలాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. తనకున్నటువంటి సాధన ఇతరత్ర అన్నింటి వల్ల తను చాలా సునాయాసంగా మోక్షాన్ని పొందవచ్చు. కానీ ఎప్పుడైతే శ్రీరామచంద్రమూర్తి అయోధ్యను వదిలి అరణ్యాల్లో వారు వసిస్తున్నారనేటువంటి విషయం తెలిసిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి సన్నిధిలో, అది కూడా సీతా లక్ష్మణ సమేతంగా వారు ఇక్కడ వచ్చి ఉంటే నేను వారి సమక్షంలో మోక్షానికి వెళ్ళిపోవాలి అని చెప్పి భావిస్తాడు. ఎన్ని రోజులు ఎదురు చూస్తాడంటే తప్పకుండా నా ఆశ్రమానికి రాముల వారు వస్తారు, వారు వచ్చి ఖచ్చితంగా నాకు మోక్షాన్ని అనుగ్రహిస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలా కాలం గడిచిన తర్వాత ఒక శిష్యుడు వచ్చి చెప్తాడు, అయ్యా రామచంద్రమూర్తి మన ఆశ్రమానికి రాబోతున్నారు, దగ్గరలోనే ఉన్నారు, ఇవ్వాలో రేపో వారు వస్తారనగానే ఆ శరభంగ మహాముని తనకున్నటువంటి ఆ కుష్టు శరీరాన్ని వదిలేసి దివ్యమంగళ రూపాన్ని ధరించి శ్రీరామచంద్రమూర్తి రాక కోసమే ఎదురుచూస్తాడు. ఆ సమయం రానే వచ్చింది. శ్రీరామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతంగా శరభంగు మహాముని ఆశ్రమంలో అడుగుపెడతాడు. అడుగుపెట్టిన తర్వాత, హే రఘునందన సీతాపతి, నీ రాక కోసం నేను ఎన్ని ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను, ఇప్పటికీ నా పైన దయ కలిగిందా? నేను మోక్ష సామ్రాజ్యానికి వెళ్ళాలనుకుంటున్నాను, మీరు వచ్చిన తర్వాతనే నేను మోక్షాన్ని పొందాలనేటువంటి సంకల్పాన్ని చేసుకుని ఉన్నాను. ఇన్ని రోజులకు దయ కలిగిందా రఘురామ అని చెప్పి శ్రీరామచంద్రమూర్తికి తన ఆశ్రమంలో వసతి కల్పించి విడిది ఏర్పాటు చేస్తాడు. తర్వాత తను శరీరాన్ని వదిలేటువంటి సమయం ఆరంభమవుతుంది. చాలా సంతోషంగా తానే శిష్యులతో కలిసి కాటిని పేర్చుకొని దానిపైన కూర్చొని ఉంటారు. కూర్చొని తన శరీరం పైన శిష్యులు పిడకలు పేరుస్తూ ఉంటే రాగరహితుడైనటువంటి శరభంగ మహాముని శ్రీరామచంద్రమూర్తిని చూసి, ఓ నీలిమేఘశ్యామ, సగుణ స్వరూప రామ సీతాపతి, నా చివరి కోరికను మన్నించవయ్యా. నేను మోక్ష సామ్రాజ్యానికి వెళ్ళినా సరే అక్కడ నా హృదయంలో సీతా లక్ష్మణ సమేతంగా నా హృదయంలో శాశ్వతంగా నువ్వు నిలిచిపో, ఆ వరాన్ని అనుగ్రహించమని చెప్పి చివరిగా రామచంద్రమూర్తిని అడుగుతారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది భగవంతుడి యొక్క సాహచర్యం, సద్గురు యొక్క సాహచర్యం కేవలము భక్తి కోసమో లౌకిక అవసరాల కోసమో కాదు. మనం చివరికి చేరాల్సినటువంటి గమ్యం చేరడానికి, మోక్ష సామ్రాజ్యం వైపు మనం నడవడానికి రాముడి సహచర్యమైనా శ్రీ sai సహచర్యమైనా అందుకే మనం ఉపయోగించుకోవాలి. మనం అనుక్షణం గుర్తుపెట్టుకోవాలి, ఈ జన్మ చివరి అంకం మోక్ష మార్గం వైపే వెళ్ళాలి. అటువైపు మన ప్రయాణం జరగాలంటే మొదటి నుంచి కూడా ఒకే రకమైనటువంటి లక్ష్యంతో చిత్తశుద్ధితోటి ఉండాలి. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఆ రోజుల్లో కొన్ని వేల మంది ఉన్నారు. కానీ వేళ్ల మీద లెక్కబట్టినటువంటి వాళ్ళు మాత్రమే మోక్ష సామ్రాజ్యం వైపు వెళ్ళారు. అమీన్దాస్ మెహతా గొప్ప ధనవంతుడు, గుజరాతీ. baba పైన గొప్ప పాటలు రాశారు. అదేవిధంగా baba జీవిత చరిత్రకు సంబంధించినటువంటి అద్వితీయమైనటువంటి పుస్తకాన్ని కూడా వారు ప్రచురించారు ఆ రోజుల్లోనే. బాబాను ఒకే ఒక కోరిక అడుగుతాడు, baba నా చివరి మజిలీ షిరిడీలో ముగిసిపోవాలి, ఎప్పటికీ నేను నీ పాదాల చెంత ఉండాలి అని అంటాడు. అమీన్ దాస్ మెహతా రాగరహితుడై అడిగినటువంటి ఆ కోరికను baba తీర్చాడు. తను baba దర్శనానికి వచ్చినప్పుడు షిరిడీలోనే మరణిస్తాడు. షిరిడీలోనే మనకు లెండిబాగ్ పక్కన మనకు అమీన్ దాస్ మెహతా సమాధి మనకు కనిపిస్తుంది. ఎవరైతే మోక్షం అనేటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళకు, baba దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకు, వాళ్ళందరికీ కూడా baba అద్భుతమైనటువంటి ముగింపును, మోక్ష సామ్రాజ్యంలో ప్రవేశాన్ని వారు కల్పించారు. తాత్యాసాహెబ్ నూల్కర్ కూడా baba నుంచి ఏమీ ఆశించినటువంటి వాడు. కేవలం ఆయన పాదాల చెంత చివరి గడియలు గడిపితే చాలనుకున్నాడు. అదేవిధంగా తాత్యాసాహెబ్ నూల్కర్ షిరిడీలోనే వారి యొక్క తుది శ్వాసను వదిలారు. అరెరే, అప్పుడే వెళ్ళిపోయాడా నూల్కరు, మనకంటే ముందు వెళ్ళిపోయాడే అని అన్నారు. మనకంటే ముందు ఎక్కడికి వెళ్ళాడు? దాని అర్థం ఏమిటి? baba ఉండేటువంటిది మోక్ష సామ్రాజ్యం. baba తన శరీరాన్ని వదిలి ఎక్కడికైతే వెళ్తాడో మనకంటే ముందు వెళ్ళిపోయాడు అని అంటాడు. అంటే తాత్యాసాహెబ్ నూల్కర్ను నేను మోక్ష సామ్రాజ్యంలో దిగబెట్టి వచ్చాను అనేటువంటి విషయాన్ని baba అక్కడ చెప్తారు. అంతేకాదు, సద్గురువు యొక్క కృప ఎంత గొప్పగా ఉంటుందంటే, విజయానంద్ అనేటువంటి సన్యాసి దేనికోసం సన్యాసి దీక్ష తీసుకున్నాడు? ఇక కుటుంబాన్ని, బంధాలు, అనుబంధాలన్నింటినీ వదిలేసి మోక్ష సామ్రాజ్యంలో ప్రవేశాన్ని కోరుకున్నాడు. కానీ అతని మనస్సు తల్లి ప్రేమ వైపు లాగినప్పుడు baba ఆ మమకారాల నుంచి విముక్తిని చేసి తన వద్దనే ఉంచుకొని తన పాదాల వద్దనే విజయానంద్ అనేటువంటి సన్యాసికి మోక్ష సామ్రాజ్య ప్రవేశాన్ని చేయించాడు, చాలా అప్రయత్నంగా. ఎందుకంటే కేవలము సన్యాస దీక్ష తీసుకొని సాధువుగా జీవిద్దామనుకున్నాడు. కానీ తను ఏ లక్ష్యాన్నైతే ఎంచుకున్నాడో ఆ లక్ష్యము విజయానంద్ ఇంకో దగ్గర ఉంటే అది సాధ్యం కాకపోయేది. కేవలం సద్గురు చరణాల వద్దకు వచ్చాడు కాబట్టి విజయానందుకు ఆ మోక్షం అనేటువంటి గొప్ప అనుగ్రహం baba పాదాల వద్ద లభించింది. చాలామందిలో ఒక భావన ఉంటుంది, రామభక్తిలో కష్టాలు ఉంటాయి, baba కూడా దత్తస్వరూపుడు కాబట్టి అనేక పరీక్షలు పెడతారని చెప్పి. నిజంగా ఈ రెండు అవతారాల్లో కూడా ఎక్కడ పరీక్షలు ఉండవు, మనం పరీక్షలు అనుకుంటాం, అది శిక్షణ మాత్రమే. అంతేకాదు, నీ యొక్క పరిణితి ఎంత ఉంది, నీ బుద్ధిని ఎలా మార్చుకోవాలి, నీ బుద్ధి లోపమేందనేటువంటిది రామావతారం sai అవతారం రెండూ కూడా మనకు చెప్తాయి. baba వద్దకు బ్రహ్మజ్ఞానం కావాలని చెప్పి రాను పోను టాంగా కట్టుకొని గుల్జార్ అనేటువంటి వ్యక్తి, ఆ బ్రహ్మజ్ఞానాన్ని కోరినటువంటి వ్యక్తి వస్తాడు కదా. వచ్చి baba ఊరంతా అప్పు కోసం తిప్పుతుంటే తన జేబులో ఉన్నటువంటి ఆ బ్రహ్మాన్ని మాత్రం బయటికి తీయడు కదా.
ఇది పరీక్ష. చాలామంది ఇటువంటి వాటిని పరీక్ష అనుకుంటారు. పరీక్ష కాదు ఇది. ఇది ఒక గొప్ప గుణపాఠం. నువ్వు కోరుకున్నటువంటి దాంట్లో నీకు అర్హత లేదు అనేటువంటి దాన్ని baba అక్కడ నిరూపించారు కదా. ఏకనాథ్ మహారాజ్ కూడా భావార్థ రామాయణాన్ని రాస్తున్నటువంటి రోజులు వారు అనునిత్యము రాముడిలో లీనమై భావార్థ రామాయణాన్ని రాస్తూ ఉంటారు. పక్కింటి ఆయనకు ఆశ కలుగుతుంది, అరే ఎప్పుడు చూసినా ఏకనాథుడు అదే రాముడి ధ్యాసలోనే ఉంటాడు, భగవంతుని ధ్యాసలోనే ఉంటాడు, ఎన్నో గొప్ప శక్తులు సంపాదించి ఉంటాడు, గొప్ప సాధకుడు కదా అని చెప్పి ఒకరోజు వచ్చి అడుగుతాడు, అయ్యా మీరు గొప్ప జ్ఞాని కదా, నాకు ఏదైనా ఉపదేశం చేయరాదా, నా జన్మ కూడా తరిస్తుంది కదా, నేను కూడా మోక్ష మార్గం వైపు వెళ్తాను కదా అని అంటాడు. సరే రేపు ఉదయాన్నే రా అని అంటాడు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏకనాథ్ మహారాజ్ చెప్తాడు, నేను రేపు పూజ చేసుకునేటువంటి సమయంలో మిమ్మల్ని అందరినీ పిలుస్తాను, మీరెవ్వరూ పలకూడదు, పొరపాటున కూడా నా దగ్గర రాకూడదు అని చెప్పి వాళ్ళకి చెప్తాడు. మరుసటి రోజు ఉదయం అవుతుంది. పక్కింటి వ్యక్తి వచ్చి శ్రద్ధగా ఏకనాథ్ మహారాజ్ పూజ చేసుకుంటుంటే అక్కడ కూర్చొని ఉంటాడు. పూజ ప్రారంభమైన తర్వాత ఏకనాథ్ మహారాజ్ గట్టిగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. ఎవరైనా ఉన్నారా అక్కడ, ఇటు రండి అని అంటాడు. ఎవ్వరూ రారు. మళ్ళీ గట్టిగా పిలుస్తాడు, నాకు అభిషేక జలం కావాలి, అభిషేక జలం ఇక్కడ నిండుకుంది, అభిషేక జలం కావాలి అని అంటాడు. ఎవ్వరూ రారు. ఈ పక్కన ఉన్నటువంటి వ్యక్తి మాత్రం చోద్యం చూస్తూ ఉంటాడు. సరే లాభం లేదని చెప్పి ఏకనాథ్ మహారాజే లేచి వెళ్ళి పూజ నుంచి జలాన్ని తెచ్చుకుంటాడు. అభిషేకం పూర్తవుతుంది, పూజ పూర్తవుతుంది. వినయంగా అడుగుతాడు, అయ్యా మీరు ఉపదేశం ఇస్తా అన్నారు, ఇస్తే వెళ్ళిపోతా అంటాడు. ఈరోజు కుదరదులే, నా మనసు బాగాలేదు, నా ఇంట్లో ఎవరు నా మాట వినలేదు, రేపు రాపు అని అంటాడు. తెల్లవారి మళ్ళీ వస్తాడు. వచ్చిన తర్వాత కనీసం పరులకు నీటిని అందించే సహాయం చేయలేనటువంటి నీవు ఉపదేశాన్ని ఎలా పొందుతావు, దానికి రాముడి అనుమతి లేదు అని చెప్తాడు. దాంతో ఆ వ్యక్తి సిగ్గుపడి వెళ్ళిపోతాడు. అంటే ఇదంతా కూడా ఒక శిక్షణ. baba బ్రహ్మజ్ఞానాన్ని కోరి వచ్చినటువంటి వ్యక్తి ముందు చేసినటువంటిది, ఏకనాథ్ మహారాజ్ చేసినటువంటిది, ఇవన్నీ కూడా మన జీవితంలో మనకులో ఉన్నటువంటి లోటుపాట్లను సద్గురువు ఎత్తి చూపుతాడు. వాటికి మనము షేమ్గా ఫీల్ కావాల్సినటువంటి అవసరం లేదు. వాటిని సరి చేసుకుంటే మనకు కూడా అర్హత వస్తుందనేటువంటిది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. శ్రీ సాయి సచ్చరిత 18వ అధ్యాయంలో హేమాడ్ పంత్ ఒక విషయాన్ని చెప్తారు.
నీ మనస్సు ఎంత డేంజర్ అంటే నీ శత్రువు కంటే దుర్మార్గంగా ఆలోచిస్తుంది మనస్సు. నీకెదురుగా ఉన్నటువంటి మనిషి గురించి కావచ్చు, పరిస్థితుల గురించి కావచ్చు, రకరకాలైనటువంటి విషయాల్లో మనస్సు ఎప్పుడూ కూడా నీకు శత్రువులానే అది ఆలోచిస్తుంది. దాంతో ఏం జరుగుతుందంటే వ్యక్తులపైన దురభిప్రాయాన్ని కలిగి ఉంటాం, దురభిమానాన్ని కలిగి ఉంటాం. ఇటువంటి రకరకాలైనటువంటి విద్వేషాలను మనస్సు రెచ్చగొడుతూ ఉంటుంది. మనకు రామాయణ కథలో కూడా అదే కనిపిస్తూ ఉంటుంది. కైకేయి రాముణ్ణి అడవులకు పంపించేటువంటి కుయుక్తి పన్నినప్పుడు భరతుడు రాజ్యంలో ఉండడు. తన మేనమామ ఇంటికి కావాలని చెప్పి కైకేయి పంపిస్తుంది. తను మేనమామ ఇంటి నుంచి తిరిగి వచ్చేసరికి అయోధ్యలో పరిస్థితులు తారుమారైపోతాయి. తల్లి ఎంతో మురిపంతో నువ్వు పట్టాభిషేకానికి సిద్ధంకా అని చెప్పి భరతుణ్ణి అంటుంది. అసలు ఏం జరిగిందని చెప్పి విచారిస్తే అన్న అరణ్యాలకు వెళ్ళాడో వనవాసానానికి అని చెప్పి తెలుస్తుంది. భరతుడు దాన్ని తట్టుకోలేకపోతాడు. వెళ్ళి అన్నను బ్రతిమలాడుకొని మళ్ళీ అయోధ్యాపురికి తెచ్చుకోవాలి, ఈ అయోధ్యను పరిపాలించేటువంటి హక్కు అగ్రజుడికి మాత్రమే ఉంది, నా తల్లి యొక్క కుయుక్తుల వల్ల రామచంద్రమూర్తి అరణ్యాల పాలయ్యాడని చెప్పి శోకిస్తూ ఉంటాడు. భరతుడు సీతారామలక్ష్మణులను తీసుకురావడానికి అడవికి కాలినడకన తన సైన్యంతో పాటు వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో గుహుడు భరతుణ్ణి అడ్డుకుంటాడు. నువ్వు రామచంద్రమూర్తి వైపుకు దండెత్తుకుంటూ వెళ్తున్నావు సైన్యాన్ని తీసుకొని, నేను రామ ఉపాసకుణ్ణి కాబట్టి నా స్వామి వద్దకు నిన్ను వెళ్ళనివ్వను, నువ్వు గంగ ఎలా దాటుతావో నేను చూస్తాను అని చెప్పి గుహుడు అడ్డుకుంటాడు భరతుణ్ణి. భరతుడు అప్పుడు చెప్తాడు, నా తల్లి కైకేయి చేసినటువంటిది తప్పే, నేను రామచంద్రమూర్తి వద్దకు వెళ్ళి రామచంద్రమూర్తిని బ్రతిమిలాడి మళ్ళీ నేను అయోధ్యాపురికి తీసుకెళ్ళాలి, అందుకోసం నేను వెళ్తున్నాను అని చెప్పి గుహుడికి చెప్తాడు. అప్పుడు గుహుడు అనుకుంటాడు, అరే నా మనస్సు ఎంత దుర్మార్గంగా ఆలోచించింది అంటే కైకేయి చేసినటువంటి ఆ పని వల్ల భరతుడి పట్ల కూడా నాకు అదే అభిప్రాయాన్ని నా మనస్సు స్ఫురింపజేసింది. మనస్సు ఎంత చంచలమైనటువంటిది, మనస్సు శత్రువు కంటే కూడా ఎక్కువ ప్రమాదకరమైనటువంటిది అని చెప్పి గుహుడు భావిస్తాడు. అప్పుడు గుహుడు భరతుడికి దారి ఇవ్వడంతో గంగను దాటి భరద్వాజ ముని ఆశ్రమానికి ప్రయాణమవుతాడు. భరతుడు గంగలో ప్రయాణిస్తున్నప్పుడు గంగమ్మ తల్లి వచ్చి చెప్తుంది, నాయనా భరత, అసలు నీ తప్పేమీ లేదు, నీ తల్లి చేసిన దానికి నువ్వేమీ బాధపడాల్సినటువంటి అవసరం లేదు. నీకు శ్రీరామచంద్రుడి చరణాలపైన అమితమైనటువంటి భక్తి విశ్వాసాలున్నాయి. అంతేకాదు, శ్రీరామచంద్రమూర్తికి నిన్ను మించినటువంటి ప్రీతిపాత్రులు ఎవరూ లేరయ్యా, ఎప్పుడూ నీ గురించే తలుస్తూ ఉంటాడు అని చెప్పి గంగమ్మ తల్లి చెప్తే భరతుడి యొక్క మనస్సు పులకరించిపోతుంది. గంగమ్మ పవిత్రమైనటువంటిది, కల్మషాలు అంటున్నటువంటిది. గంగమ్మ తల్లి హృదయము పవిత్రమైనటువంటిది కాబట్టి భరతుడి యొక్క మనస్సును అర్థం చేసుకుంది. అంతేకాదు, శ్రీరామచంద్రమూర్తి మనస్సులో భరతుడికి ఉన్నటువంటి ప్రీతి గురించి గ్రహించగలిగింది గంగమ్మ తల్లి. అందుకనే మన మనస్సు ఎప్పుడూ కూడా గంగవలే పవిత్రంగా ఉండాలి. భరతుడు తన సైన్యాన్ని తీసుకొని భరద్వాజ ఆశ్రమంలోకి వెళ్తాడు. భరతుని చూసినటువంటి భరద్వాజముని, అరెరే, సౌభాగ్యమే శరీరాన్ని దాల్చి వచ్చినట్టుంది, ఎంత అదృష్టము, రామచంద్రమూర్తి యొక్క సోదరుడు మా ఆశ్రమంలో అడుగుపెట్టారు అని చెప్పి అనంటే భరతుడు బాధపడతాడు. అయ్యా, మీరు నన్ను అంతగా కొనియాడాల్సినటువంటి అవసరం లేదు. నా తల్లి కైకేయి చేసినటువంటి పనికి నా అగ్రజుడైనటువంటి రామచంద్రమూర్తి అరణ్యాల్లో ఉన్నారు, నేను వారిని వెనక్కి తీసుకెళ్ళాలి అని అంటారు. నాయన, ఈ విషయంలో నీ తల్లి కైకేయి తప్పు కూడా ఏం లేదు. ఆమెకు సరస్వతి అటువంటి బుద్ధిని కలిగించింది. అట్లని చెప్పి సరస్వతిని మనం తప్పుపట్టలేం నాయన. దేవతలు వారి యొక్క కర్తవ్యాలను నిర్వర్తించుకోవడానికి ఇటువంటి బుద్ధిని అప్పుడప్పుడు మనకు కలిగిస్తుంటారు. ప్రపంచం దృష్టిలో కైకేయి దోషే కావచ్చు, కానీ వేద ప్రమాణంగా కైకేయికి ఈ దోషం అంటదు. కేవలం లోక కళ్యాణార్థమే శ్రీరామచంద్రమూర్తి అడవుల్లో అరణ్యవాసం చేస్తున్నారు అని చెప్పి చెప్తాడు. భరద్వాజ మహాముని వద్ద సెలవు తీసుకుని రాముడు ఎక్కడున్నాడో కనుక్కొని భరతుడు అలాగే కాలినడకన వెళ్తూ ఉంటాడు. లక్ష్మణమూర్తి దూరం నుంచే భరతుణ్ణి గుర్తుపట్టి భరతుడు సైన్యంతో వస్తున్నాడంటే తన అన్నపైన దండయాత్రకు వస్తున్నాడని చెప్పి భావించి బాణాలను ఎక్కుపెడతాడు. అప్పుడు రామచంద్రమూర్తి వారించి, నువ్వు అనవసరంగా బాణాలను ఎక్కుపెట్టకు, మన సోదరుడు భరతుడు వస్తున్నాడు, అతనికి ఆదరంగా మనం స్వాగతం పలుకుదాము అని అంటాడు. అంటే ఇక్కడ కూడా చూడండి, లక్ష్మణుడి యొక్క మనస్సు, భరతుడికి ఆ ఉద్దేశం లేదు. భరతుడు సదుద్దేశంతో వస్తున్నప్పటికీ కూడా ఆ సైన్యాన్ని చూసి భరతుడి యొక్క మనస్సు ఏం చెప్పింది?
మన పైన దండయాత్రకు వస్తున్నాడు అనేటువంటి దాన్ని చెప్పింది. అంటే మనస్సు ఎంత ప్రమాదకార్యో చూడండి. భరతుడు వచ్చి రామచంద్రమూర్తికి సాష్టాంగం చేసి మళ్ళీ అయోధ్యకు రమ్మని వేడుకుంటాడు. కానీ తండ్రి ఆజ్ఞ ప్రకారం నేను వనవాసం చేయాల్సిందే అని చెప్పి భరతుని నచ్చజెప్పి మళ్ళీ కేవలం పాదుకలు చేతిలో పెట్టి పంపిస్తాడు. మనస్సు ఎంత ప్రమాదకార్యో, మనస్సును ఎంత అదుపులో ఉంచుకోవాలో శ్రీ sai సచ్చరిత అదే చెప్తుంది. రామాయణంలోని అనేక సందర్భాలు, సంఘటనలు మనకు అదే చెప్తుంది. ముఖ్యంగా శ్రీ sai సచ్చరితలో 18వ అధ్యాయం పదే పదే చెప్తుంది, మనస్సును ఇంద్రియాలను అదుపు చేసుకున్నటువంటి వాడు మాత్రమే సద్గురువు చేరినటువంటి ఫలితాన్ని పొందుతారని చెప్పి. ఎందుకంటే సద్గురువును చేరినా సరే మన మనస్సు ప్రేరేపించినట్టు మనం ప్రవర్తిస్తే ఎంత ప్రమాదకరమో ఆలోచించండి. లక్ష్మణుడు తన మనస్సు ప్రేరేపించినట్టు ప్రవర్తిస్తే భరతుడు మిగిలేటువంటి వాడు కాదు. అదేవిధంగా గుహుడు తన మనస్సు ప్రేరేపించినట్టు చేస్తే భరతుడు రాముడి వద్దకు చేరేటువంటి వారు కాదు. ఈ విధంగా మనస్సు అనేటువంటిది ఎంత అదుపులో ఉంచుకోవాలి, మనిషి అనేటువంటి వారు ఎంత విజ్ఞతతో ఉండాలనేటువంటి విషయాన్ని రామతత్వము సాయితత్వము మనకు ప్రబోధిస్తుంది. ఈ రెండు తత్వాలను మిళితం చేసుకొని మన జీవితాలను ధన్యం చేసుకోవడానికి ఎప్పుడూ మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.